అంటే సో చాలామంది అడుగుతూ ఉంటారండి, స్పెషల్గా మాకు పల్లవి కాటన్స్లోనే కావాలి, వేరే శారీస్ వేరే డిజైన్స్ వద్దని అడుగుతుంటారు. అందుకే వీడియో మీకు మొత్తం పల్లవిలోనే చూపిస్తాను. అందులోనే మీకు ఒకవేళ వైట్ శారీస్ మీకు ప్రి ప్రిఫర్ చేస్తారు, మీరు ఎక్కువగా వైట్ శారీస్ యూజ్ చేస్తారంటే పల్లవి కాటన్లోనే ఈ శారీ చూడండి, వైట్ విత్ బ్రౌన్ షేడ్లో మీకు బోర్డర్ వచ్చింది. ఇంట్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే చూపిస్తామండి. కాటన్లో all types of designs like printers నుంచి హ్యాండ్లూమ్ శారీస్ వరకు అన్ని డిజైన్స్ మా దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు ఆఫర్స్లో పల్లవి కాటన్ శారీస్ చూపిపోతున్నాను. అంటే చాలామంది పల్లవి కాటన్ బ్రాండెడ్ శారీస్ అడుగుతున్నారు. ఇప్పుడు వస్తున్న మనకి సమ్మర్ సీజన్స్కి మీకు సూటబుల్గా ఉండే బ్రాండెడ్ పల్లవి కాటన్ శారీస్. ఇవి నార్మల్ ప్రైజెస్ కంటే మీకు ప్రైజెస్ రెడ్యూస్ చేసి ఫ్రీ షిప్పింగ్లో చూపిస్తున్నాము. ఎవరు మిస్ అవ్వద్దు, చాలా మంచి డిజైన్స్. అంటే వీడియోలో ఎక్కువ డిజైన్స్ ఉంటాయి, పెద్ద వీడియో ఇది కూడా మొత్తం కూడా. అండ్ ఈ వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs Pallavi cotton sarees అండి. ఈ శారీ మీకు టూ బోర్డర్స్, బోర్డర్లెస్ శారీ. మీకు బోర్డర్ అంటూ ఈ శారీలో ఏముండదు. విత్ శారీలో మీకు హైలైట్ ఏమిటంటే క్రాస్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. మీకు క్రాస్ డిజైన్లో two shades grey and white కాంబినేషన్లో మొత్తం కూడా ఇలాగ ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. Hundred count pure cotton with చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి మాత్రం మీకు డిజైన్ బార్డర్ వస్తుంది. ఈ ఈ వీడియోలో మొత్తం మీకు పల్లవి కాటనే చూపిస్తానండి. బ్రాండెడ్ శారీస్ అంతా కూడా with reasonable price, normal prices కంటే రెడ్యూస్ చేసి మీకు చూపిస్తాను. ఈ శారీ పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ ప్రైస్ మీకు seven forty free shipping. And వీటిలో ఇంకా కలర్స్ చూద్దాం. అండ్ వీటిలో మీకు ఇంకొక డిజైన్ చూడండి. అంటే వీడియోలో మీకు nearly so fifteen to twenty designs, అంటే నియర్లీ మీకు మొత్తం థర్టీ సెవెన్ శారీస్ చూపిపోతున్నాను. డిజైన్స్ మాత్రం ట్వంటీ డిజైన్స్ వరకు ఉంటుంది. అంటే ఒకే వీడియోలో మీరు ఎక్కువ డిజైన్స్ చూడొచ్చు. కలర్స్ కూడా అలానే ఉంటుంది. ఈ వీడియోలో మీకు ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదు, ప్రతి కలర్ అవైలబుల్ ఉంటుందండి. చివరి వరకు చూడండి వీడియో. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ మీకు ప్రింటెడ్ బ్లౌజ్. అండ్ పైచింగ్ చూస్తే మీకు ఇలా వస్తుంది. Seven forty free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు శారీ ఫొటోస్ కావాలన్నా ఫొటోస్ కూడా పంపిస్తామండి. మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైచింగ్ చూడండి, మీకు ఇలా వస్తుంది.
అండ్ ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు వీడియో చేశాము. ఎస్టర్డే మీకు డైలీ వేర్ కాటన్స్ వీడియో చేశాము. ఆ శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఒకవేళ మీకు డైలీ వేర్కి కాటన్ శారీస్ కావాలి, అవి సిక్స్ హండ్రెడ్ లోపు కావాలంటే మాత్రం ఎస్టర్డే రిలీజ్ చేసిన వీడియో చూడండి, లేదా మాకు మెసేజ్ చేస్తే ఫొటోస్ కూడా పంపిస్తాము. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి, ఆపోజిట్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. ఇవి పల్లవి కాటన్ శారీస్. మీరు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారు. మీకు పల్లవి కాటన్ అంటే సో చాలామంది అడుగుతూ ఉంటారండి, స్పెషల్గా మాకు పల్లవి కాటన్స్లోనే కావాలి, వేరే శారీస్ వేరే డిజైన్స్ వద్దని అడుగుతుంటారు. అందుకే వీడియో మీకు మొత్తం పల్లవిలోనే చూపిస్తాను. అది కూడా ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్. యాక్చువల్గా అంటే మీకు పల్లవి కాటన్ కొంచెం రేట్లు ఎక్కువ ఉంటుంది, బట్ మీకు ప్రైజెస్ రెడ్యూస్ చేసి అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఒక్కసారి సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. అందుకే చెప్తున్నాను, మిస్ అవ్వకండి. బ్రాండెడ్ శారీస్ మాత్రం ఈ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ లైట్ కలర్ కాంబినేషన్ అండి. సో ఈ కలర్ కూడా బాగుంది. అండ్ బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి ప్రతి శారీ ప్రతి డిజైన్ క్లియర్గా మీకు చూపిస్తున్నాను. పైట్ చెంగిలాగా. అండ్ ఇందులో ఇంకొక క్రాస్ డిజైన్ ప్యాటర్న్ అండి. మీకు వైట్ అండ్ గ్రే కాంబినేషన్లో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ ఈ శారీ మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగ ప్రతి శారీ మీకు లైట్ వెయిటే ఉంటుందండి, ఏ శారీ కూడా వెయిట్ అంటూ ఉండదు. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. ఈ శారీస్ మీకు పార్సిల్స్ కూడా డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో డిజైన్ చూడండి, కలంకారీ డిజైన్ వచ్చింది. ఇవి కట్టుకుంటే క్లాసిక్ లుక్ ఉంటుందండి, చాలా మంచి లుక్ వస్తుంది. ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్కి కాటన్ శారీస్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మీకు కంఫర్టబుల్ ఉంటుంది, లుక్ వైజ్గా కూడా బాగుంటాయండి ఇవి. పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక beautiful shibori printed Pallavi cotton sari. ఇవి ఆఫీస్ వేర్ కూడా మీరు యూజ్ చేయొచ్చు, ప్రీమియం లుక్ ఉంటుంది పల్లవి కాటన్ శారీస్ అంటే. అండ్ మీకు బ్లౌజ్ ఇలాగ డాట్ ప్రింటెడ్ బ్లౌజ్ బోర్డర్ కాంబినేషన్లో వచ్చింది. వీటి ప్రైస్ అన్నీ కూడా మీకు seven forty rupees free shipping. And ఇందులోనే light mango yellow colour combination, mango yellow అండి. సో చాలా రేర్ కాంబినేషన్స్, ఇలాంటి కాంబినేషన్స్ కలర్స్ ఎక్కువ మంది ఒకసారి ఒకసారి నచ్చడం వలన అవి ఆర్డర్స్ ప్లేస్ చేయడం వలన శారీ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చిందంటే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుందండి. అండ్ ఇందులోనే మీకు ఒకవేళ వైట్ శారీస్ మీరు ప్రి ప్రిఫర్ చేస్తారు, మీరు ఎక్కువగా వైట్ శారీస్ యూజ్ చేస్తారంటే పల్లవి కాటన్లోనే ఈ శారీ చూడండి, వైట్ విత్ బ్రౌన్ షేడ్లో మీకు బోర్డర్ వచ్చింది. సో బ్లౌజ్ కూడా మీకు కాంబినేషన్ బాగుంది. మెయిన్గా ప్రతి శారీ హండ్రెడ్ కౌంట్ అండి. వీడియోలో చూపించే ప్రతి శారీ మీకు బ్రాండెడ్ అండ్ క్వాలిటీలో ఉంటుంది. Seven forty free shipping. చాలామంది ఈ శారీస్కి స్టార్చ్ పెట్టాలా, గంజి పెట్టాలా అని అడుగుతున్నారు. కాటన్ శారీస్ ఏ మోడల్ అయినా మీరు ఏ ప్రైస్లో తీసుకున్నా, ఏ ఐటమ్ అయినా, ఏ మోడల్స్ అయినా కానీ ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేయాలండి. స్టార్చ్ పెడుతూ గంజి పెడుతూ మెయింటెనెన్స్ చేస్తే శారీస్ చాలా బాగుంటాయి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను.
ఇలా ఉంటుంది. ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. మీకు మొత్తం కూడా emerald green colour combination with red colour border, బొట్టు కలర్ అంటే డార్క్ రెడ్ కాంబినేషన్ వచ్చింది. ఇలాగ బ్లౌజ్ కాంబినేషన్ అండ్ పైచింగ్ మీకు వన్ మీటర్ ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ చెప్తున్నా అండి, ఈ శారీస్ మీకు వీడియోలో చూపించేవి డిజైన్స్ అర్థం కాకపోయినా మేము ఫొటోస్ క్లియర్గా సెండ్ చేస్తాము. మీరు ఫొటోస్లో కూడా చెక్ చేయొచ్చు. సో ఆల్ కన్ఫామ్ అనుకున్న తర్వాత మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. And there classical yellow colour combination. So చాలా క్లాసిక్ కలర్, ఎక్కువ మంది ఎల్లో కలర్స్ అడుగుతుంటారు కదా. లోటస్ ఫ్లవర్స్ ప్రింటెడ్ డిజైన్లో బ్రాండెడ్ పల్లవి కాటన్లో ఈ శారీ వస్తుంది. యాజ్ టీజ్గా బోర్డర్ కాంబినేషన్లో మీకు shibori printed blouse and పైచింగ్ one metre. So ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్. సో ఇలా వస్తుంది. మీకు షిప్పింగ్ అనేది డెలివరీ ఆర్ డిటిడిసి కొరియర్స్ నుంచి చేస్తాం. ఇన్ కేస్ మీకు ఆ కొరియర్ ఆప్షన్స్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తామండి. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. వీడియోలో చూపించే శారీసే కాదండి, మన వెబ్సైట్లో కూడా కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. వెబ్సైట్ వచ్చేసి W W W dot Bhavana handlooms dot in. మీరు ఈ వెబ్సైట్ నుంచి కూడా మన కలెక్షన్స్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మీకు ప్రింటెడ్ శారీస్ నుంచి గద్వాల్ శారీస్ వరకు వెబ్సైట్లో మీకు కలెక్షన్ ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి. వెబ్సైట్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. పైచింగ్ ఇలాగా. ఇందులోనే another cross cross pattern design అండి. క్రాస్ ప్యాటర్న్ టూ షేడ్స్ ఉంటుంది. So dark red and half white combination. And blouse చూడండి, ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజ్, చాలా మంచి కాంబినేషన్ అండి. అందుకే చెప్తున్నాను, వీడియో చూస్తున్నప్పుడు మీకు నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. Seven forty free shipping. And ఇందులోనే green colour combination sari with మీకు half white combination border, small బార్డర్సే, green colour. ఈ శారీ కూడా బాగుంది. అండ్ బ్లౌజ్ చూడండి, మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ మీకు వన్ మీటర్ ఇలా ఉంటుందండి. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే చూపిస్తామండి. కాటన్లో all types of designs like printers నుంచి హ్యాండ్లూమ్ శారీస్ వరకు అన్ని డిజైన్స్ మా దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటుందండి. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. మీరు మా షాప్కి నియరెస్ట్ లొకేషన్స్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు మనకి సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి కాటన్ శారీస్ మీరు కొనాలి ఖచ్చితంగా అనుకుంటే మా షాప్కి ఒక్కసారి రండి, మా దగ్గర ఉన్న కలెక్షన్స్ చెక్ చేయండి. మీకు నచ్చితే మీరు షాప్ నుంచి కూడా షాప్లోనే ఆర్డర్స్ ప్లేస్ చేసి తీసుకోవచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ మీకు ఇలా ఉంటుందండి. అండ్ ఇంకొక డిజైన్ చూడండి, షిబోరి ప్రింటెడ్లో ఎల్లో కలర్. నేను మళ్ళీ చెప్తున్నాను అండి, మీకు నార్మల్గా వీడియో చేస్తే యాక్చువల్గా త్రీ ఫోర్ డిజైన్సే చూపిస్తాము. బట్ ఇలాంటి వీడియోస్లోనే మీకు ఎక్కువ డిజైన్స్ ఒకే వీడియోలో చూపిస్తాము. సో క్లియర్గా మీరు ఈ వీడియో చెక్ చేసి మీరు శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు సో ఈ కాంబినేషన్ చూడండి. So borders two colour borders వస్తుంది, వైట్ అండ్ బ్రౌన్ షేడ్లో. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా.
అండ్ ఇవన్నీ కూడా మీకు సేమ్ ప్రైస్ అండి, సెవెన్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్. మీకు డార్క్ కలర్స్ వస్తున్నాయి చూడండి. ఈ కాంబినేషన్ డార్క్ కలర్ వచ్చిందంటే ఒక్కొక్కరు ఒక్కోలాగండి. మీకు చాలామంది డార్క్ కలర్స్ కొంతమంది అడుగుతూ ఉంటారు, లైట్ కలర్స్ కూడా మాకు ఎక్కువ లైట్ కలర్స్ కావాలని అడుగుతుంటారు. కంప్లీట్గా వీడియో వీడియోలో మీకు టూ కాంబినేషన్స్ ఉంటుంది, క్లియర్గా చెక్ చేయండి వీడియో మాత్రం. పైట్ చింగిలా వస్తుంది. అండ్ బ్లూ షేడ్ అండి, బ్లూ విత్ మీకు డార్క్ ఎల్లో కలర్, అంటే మీకు మస్టర్డ్ మస్టర్డ్ షేడ్ అయితే బోర్డర్ వచ్చింది. ఆపోజిట్ కాంబినేషన్ మీకు బ్లౌజ్ ఉంటుంది. సో ఈ కాంబినేషన్ కూడా Kalamkari design with Pallavi cotton branded sari, పళ్ళు ఇలా వస్తుందండి. అండ్ మా షాప్ అడ్రస్ వచ్చేసి, సో షాప్కి మీరు రావాలనుకుంటే అడ్రస్ వచ్చేసి భావనా హ్యాండ్లూమ్ షాప్, మీకు పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి మార్కండేయ నగర్ కోదండరామాలయం టెంపుల్ దగ్గర నియరెస్ట్ లొకేషన్ పండరీపురం సుగాలి కాలనీ అండి. మీరు గూగుల్ మ్యాప్స్ లింక్ మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉంది, లేదా మాకు వాట్సాప్లో మెసేజ్ చేసిన గూగుల్ మ్యాప్స్ లింక్ మీకు సెండ్ చేస్తాము. అండ్ మీకు ప్రీమియం గద్వాల్ శారీస్ కావాలి, ఇప్పుడు చిన్న చిన్న ఒకేషన్స్ మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి కదా, మీరు గద్వాల్ శారీస్ కావాలన్నా మా దగ్గర గద్వాల్లో నైన్ హండ్రెడ్ రూపీస్ నుంచి టూ థౌజండ్ రూపీస్ వరకు గద్వాల్ కాటన్ శారీస్ అవైలబుల్ ఉంటుంది. ఒకవేళ మీకు కావాలంటే ఫొటోస్ పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు. ఫైవ్ డిఫరెంట్ డిజైన్స్ గద్వాల్లోనే మా దగ్గర ఉంటుంది, పైట్ చింగిలాగా. అండ్ ఇందులో ఇంకొక క్రాస్ డిజైన్ ప్యాటర్న్ అండి. సో కొన్ని కాంబినేషన్స్, కొన్ని కలర్స్, సో స్టాక్ తక్కువ ఉందండి, కొంచెం స్టాక్ మాత్రమే ఉంది, అందుకే చెప్తున్నాను. ఇలాంటి కలర్స్ చాలామందికి ఈ కలర్ నచ్చవచ్చు, అలాగా అడగడం వలన ఫాస్ట్గా అయిపోతుంది. సో వెంటనే మీరు మెసేజ్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. పైట్ చింగిలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు ఇంకొక small border with grey colour కాంబినేషన్లో కలంకారీ డిజైన్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీకి, సో బ్లౌజ్ చూడండి, హ్యాండ్స్కి మాత్రం మీకు డిజైన్ వస్తూ. అండ్ ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ మీకు seven forty free shipping. And చాలామంది సో శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. అండ్ ఇందులోనే ఇంకొక beautiful combination grey colour border and blouse కూడా చూడండి, eighty centimetres blouse combination. And మీకు పైచింగ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. And cross design blue colour and white colour two షేడ్స్లో వచ్చింది. చాలా బాగుంది ఈ కాంబినేషన్ మాత్రం. మళ్ళీ చెప్తున్నాను, మీకు కలర్ పోవడం అంటూ మాత్రం అసలు ఉండదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. ఇవి పల్లవి కాటన్ బ్రాండెడ్ శారీస్, నేను మళ్ళీ చెప్తున్నాను మీకు. పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ చాలా లైట్ కలర్ కాంబినేషన్, గ్రే కలర్లో శారీ. మీకు శారీ అంతా లైట్ కలర్ వచ్చింది, క్లాసిక్ కలర్ అండి ఈ శారీ మాత్రం. అండ్ బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ మీకు one metres, total sari five point five zero metres ఉంటుంది. And white sari with pink colour border, baby pink colour border ఈ కాంబినేషన్. అండ్ డిజైన్స్ చూడండి, చాలా రేర్ డిజైన్స్. భావన హ్యాండ్లూమ్స్లో మీరు ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ చూడగలరు.
అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో ఈ పల్లవి కాటన్స్ ఆఫర్ శారీస్లో మీరు చూస్తున్న last and beautiful design yellow colour బార్డర్లో వచ్చిందండి ఈ sari with grey colour sari. And blouse మాత్రం మీకు చూడండి ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్. అండ్ పైచింగ్ చూపిస్తాను. ఇవన్నీ కూడా మీకు ఆఫర్స్లో చూపించాము. వీటి ప్రైజెస్ వచ్చేసి seven forty free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన Pallavi cotton sarees with offers మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.